మంచి సైజులో ఉన్నట్టు కోళ్ళు అయితే ఉన్నాయి. మైలా కోళ్ళు వచ్చేసి. అన్న ఏం చెప్తున్నారు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్నా?
ఆరు ఆరు అట్లా ఉన్నాయి.
ఆరు ఆరు పళ్ళ మీద ఉన్నాయా? సైజ్ ఎంత అన్నా?
సైజు ఉంటాయి యాభై ఆరు ఉంటాయి. యాభై ఆరు.
యాభై ఆరు. వ్యాపారస్తులా రైతులా?
వ్యాపారం.
వ్యాపారస్తులేనా? నెంబర్ చెప్తారా? చెప్పండి.
Double nine five one five one triple six three four nine.
Double nine five one triple six three four nine. ఏ ఊరన్నా?
ఇక్కడ దవాజుపిల్ల.
దవాజ్పురం. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. గిత్తలు అయితే ఎలా ఉన్నాయి. మైలా కోళ్ళు వచ్చేసి యాభై ఆరు సైజులో ఉన్నాయి. ఆర్ఆరు పళ్ళ మీద తీరా పళ్ళు వేసినాయి. వచ్చేసి సింగిల్ కోడి ఉంది ఒకటే. ఇదైతే పళ్ళు తీరా పళ్ళు వేసిందంట. సైజు వచ్చేసి అరవై మూడు సైజులో ఉంది. రేట్ వచ్చేసి ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు. ఎయిటీ నైన్ నైన్ థౌ ఎనభై తొమ్మిది వేలు ఎనభై తొమ్మిది వేలు అయితే చెప్తున్నారు. తీరా పళ్ళు వేసిందంట. బిగ్ సైజులో ఉంది. ఇది వచ్చేసి మంచి సైజులో ఉంది గిత్త వచ్చేసి. జోడి ఉంది. ఇవి లక్ష ఎనభై ఎనభై వేలు చెప్తున్నారు. One lakh eighty thousand. నాలుగు నాలుగు పళ్ళ మీద అయితే ఉన్నాయంట. సైజు వచ్చేసి యాభై ఐదు సైజు. తీరా పళ్ళు వేసినాయి. వ్యవసాయానికి పోయేటి గిత్తలు అయితే ఇలా ఉన్నాయి. వచ్చేసి ఒక జోడి ఉంది. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. మంచి సైజులో ఉన్నాయి. ఇవి వచ్చేసి ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారన్నా?
ఓటు పది చెప్తున్నా.
ఒకటి పది, లక్ష టెన్ థౌజండ్. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
అన్నీ అయినాయి.
అన్నీ తీరా వేసినాయి. వ్యవసాయానికి పోయేటేనా?
వ్యవసాయం బయట
వ్యాపారస్తుల రైతులా?
వ్యాపారస్తులం.
ఫోన్ నెంబర్ ఉందా? చెప్తారా?
ఫోన్ నంబర్ ఉంది
చెప్తారా?
చెప్పాలా? ఫోన్ నంబర్ ఉంది కదా, నోటే లేదు ఫోన్ నంబరు.
ఫోన్ నెంబర్ అయితే లేదని చెప్తున్నారు అన్నయ్య వచ్చేసి. మరి గిత్తలు అయితే ఇలా ఉన్నాయి. మంచి హెవీ సైజులో ఉన్నాయి. అరవై సైజులో ఉన్నాయి ఇవి వచ్చేసి గిత్తలు.
మంచి హెవీ సైజులో ఉన్నాయి, అరవై సైజులో ఉన్నాయి వచ్చేసి. ఫోన్ నెంబర్ అయితే లేదని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మీరు ఎవరైనా సరే మా ఛానల్ వాళ్ళకైతే కొద్దిగా సహకరించండి. రైతులు అనేవాళ్ళు మీకు ఇక్కడ అమ్ముడు పోకపోయినా మా ఛానల్ ద్వారా చూసి కొనుక్కుంటారు, మీకు అనేది నష్టం అనేది రాదు. మీరైతే కొద్దిగా నెంబర్ అయితే చెప్పండి, మీకు కాల్ చేసి వీడియోలో చూసి కాల్ చేస్తారు. మీకు ఇక్కడ అమ్ముడు పోకపోతే మీకు నష్టం లేకుండా ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇక్కడైతే ఒక జోడి ఉంది, కనుక్కుందాం ఏం చెప్తున్నారు అనేది. అన్నా ఏం చెప్తున్నారు?
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై, లక్ష ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఆరు.
ఆరు పళ్ళు. మొత్తం తీరా వేసినాయి రెండు, ఆరు ఆరు పళ్ళ మీద ఇప్పుడే వేస్తున్నాయి అంటే ఆరు పళ్ళు.
ఇప్పుడు వేస్తున్నాయి ఆరు. ఇప్పుడు వేస్తుంది.
మరి వ్యవసాయానికి పోయేటేనా, రైతులా వ్యాపారస్తులా?
ఎలా రైతే
రైతేనా? ఫోన్ నెంబర్ ఉందా?
ఆ మంచి లేడు ఇక్కడ, ఆ మంచి లేడు.
ఫోన్ నెంబర్ లేదా? ఫోన్ నెంబర్ అయితే మడిచిలేడు అని చెప్తున్నారు. మరి ఎవరైనా కావాలంటే ఇస్తారా? ఏ ఊరు మంది
కేతరు కేతరు.
అన్నా? కాదు. ఆ గిత్తలు అయితే ఇలా ఉన్నాయి. ఆరారు పళ్ళు ఇప్పుడే వేస్తున్నాయంట. ఇవైతే సైజు యాభై మూడు యాభై నాలుగు సైజులో ఉన్నాయి. వచ్చేసి యాభై ఐదు ఉంటాయి. గిత్తలు అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడైతే మంచి సైజులో ఉన్నాయి కోడిదోళ్ళు అయితే. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది, మంచి సైజులో ఉన్నాయి. యాభై రెండు సైజులో ఉన్నాయి కోళ్ళు వచ్చేసి. ఇక్కడైతే ఎవరూ లేరు కనుక్కుందాం అంటే రైతు అనేవాళ్ళు. మంచి సైజులో ఉన్నాయి. మరి రైతు అయితే ఇక్కడ ఉన్నారు. ఏం చెప్తురు కోళ్ళు?
ఏమన్నాడు? ఒకటి ముప్పై ఐదు చెప్తాడు, అరకిచ్చిన చూడు
ఒకటి ముప్పై ఐదు.
చెప్తాడు.
ఎంతకి ఇస్తామంటున్నారు?
ముప్పైకి అయితే అంటాడు.
ముప్పైకి అయితే ఇస్తున్నా. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
నాలుగు బండ్లు ఉన్నాయి.
నాలుగు. వ్యాపారస్తులు రైతులా?
రైతే
రైతులేనంట. నాలుగు పళ్ళ మీద ఉన్నాయంట. ఒకటి ముప్పై ఆరు చెబుతున్నారు, ఒకటి ముప్పైకి అయితే ఇస్తామంటున్నారు. ఈ కోడలు వచ్చేసి
నలభై చెప్పిండే ఇంకా ముప్పై ఐదుకి వచ్చి ఆగినాయి.
ము ఇరవై ఐదుకి అయితే అడుగుతున్నారంట, ముప్పై ఐదు కాడికి తక్కువ ఇవ్వమంటున్నారని చెబుతున్నారు.
ఇరవై ఐదు కడతారు. ముప్పైకి ముప్పైకి అయితే తక్కువే ఉన్నాడు.
ఈ రెండు కోళ్ళు వచ్చేసి సేల్ అయిపోయినాయి. రంకిలేస్తుంది కోళ్ళు వచ్చేసి మంచి హెవీ సైజులో ఉన్నాయి, అరవై సైజులో ఉన్నాయి కోళ్ళు వచ్చేసి. లక్ష తొంభై వేలు మీద అయితే సేల్ అయిపోయినాయి కోళ్ళు వచ్చేసి, మహిళా కోళ్ళు.
మహిళా కోళ్ళు. ఆ ప్రజెంట్ అయితే ఇక్కడ రెండు పాల పళ్ళ కోడిదోళ్ళు ఉన్నాయి. రేటు ఏం చెబుతున్నారు అనేది కనుక్కుందాం. ఏం చెబుతున్నారు?
యాభై అడిగినారుగా, యాభై చెప్పినాను. యా రెండు దాకా యాభై కడుతారు.
రెండు దక్క అడుగుతున్నారు. ఎంతకిద్దామని?
ఇంకా యాభై ఐదు.
యాభైకి భర్తీ అలా.
యాభై భర్తీ ఇవ్వాలనా? పాల పళ్ళ మీదే ఉన్నాయా?
పాలు పా వేయలే, పా పాలవే.
పాల పళ్ళ మీదే ఉన్నాయి. అదే నేను అడిగాను.
అదే అదే.
రైతులా వ్యాపారస్తులా?
ఏ మేము రైతు మా
రైతు.
రైతులేనా? నెంబర్ ఉందా? నెంబర్ చెబుతారా?
నంబర్ రాదు, చెప్పండి రాదు.
ఆ నెంబర్ అయితే చెప్పలేమంటున్నారు. పాల పళ్ళ మీదే ఉన్నాయి. ఏ నలభై తొమ్మిది నలభై ఎనిమిది మీద అయితే అడుగుతున్నారు. యాభైకి అయితే ఇద్దామని అంటున్నారు పాల పళ్ళ కోడిదళ్ళు.